నమస్తే, welcome to Swaraj News. Huzurabad పట్టణంలోని congress పార్టీ కార్యాలయంలో ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకు పదహారు లక్షల విలువ గల సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్. చెక్కుల పంపిణీ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చాక పదహారు వందల నుండి పద్దెనిమిది వందల కోట్ల సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు పరిచినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కేబినెట్ కు కృతజ్ఞతలు తెలిపారు ప్రణవ్. హుజూరాబాద్ ఎమ్మెల్యే మూడు రోజుల క్రితం ఇచ్చిన సీఎంఆర్ఎఫ్ చెక్కుల గడువు ముగిసింది. భారతదేశంలో ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే చెక్కులను ఆపుకుని గడువు ముగిసిన తర్వాత లబ్ధిదారులను ఇవ్వలేదు. నీచంగా రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నిస్తున్నాడు హుజూరాబాద్ ఎమ్మెల్యే. కళ్యాణ లక్ష్మి చెక్కుల వచ్చి మూడు నెలల తర్వాత గడువు ముగిసిన తర్వాత ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? చెక్కులు వచ్చిన సమయానికి ఇవ్వకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు కౌశిక్ రెడ్డి. harish rao, ktr వెంబడి తిరిగి సోషల్ మీడియాలో రీల్స్ చేయడమే కానీ ప్రజల కోసం పనిచేసేది లేదు. తమాషాలు చేయకు కౌశిక్ రెడ్డి. ముఖ్యమంత్రి మంత్రులపై తప్పుడు ఆరోపణలు చేస్తే తాట తీస్తాం, గ్రామాల్లో తిరుగై నియమని హెచ్చరించారు.
దాదాపు నూట యాభై చెక్కులు భాగంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు భాగంగా హుజురాబాద్ పట్టణం మరియు మండలంలో కలిపి దాదాపు నలభై ఒకటి చెక్కులు పదహారు లక్షలు అరవై వేల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులు లబ్ధిదారులకి ఈరోజు పంచడం జరిగింది. అదేవిధంగా ముందుగా నిన్న జరిగిన పంతొమ్మిదవ క్యాబినెట్ సమావేశంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ముందు మా congress పార్టీ మాట ఇచ్చిందో మరి దాన్ని అసెంబ్లీలో పాస్ చేసుడు కాకుండా ఈరోజు క్యాబినెట్లో పెట్టి దాన్ని ఏదైతే ఆమోదం తెలిపిందో హుజురాబాద్ నియోజకవర్గం పక్షాన, హుజురాబాద్ congress పార్టీ పక్షాన మేము ప్రభుత్వానికి మరి ముఖ్యంగా బీసీ వర్గానికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మరి ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కుల గురించి ప్రధానంగా మాట్లాడుకుంటే హుజురాబాద్ నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో దాదాపు ఇప్పటి వరకు పదహారు నుంచి పదిహేడు వందల కోట్లు మరి మా ముఖ్యమంత్రి revanthreddy గారు రిలీజ్ చేసుడు జరిగింది.
అన్ని నియోజకవర్గాలలో ఆ నాయకులు పార్టీ పార్టీలకు అతీతంగా ఎవరు ఎమ్మెల్యేలు ఉన్నా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు అనేది పంచడం జరుగుతుంటుంది. అది మన కరీంనగర్లో కావచ్చు, వరంగల్లో కావచ్చు, హుజురాబాద్లో కావచ్చు. కానీ మీకు అందరికీ తెలుసు, గత మూడు నాలుగు రోజుల క్రితం ఏవైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇక్కడున్న ఎమ్మెల్యే పంచిండో ఆ చెక్కుల డేట్లు ల్యాప్స్ అయినాయి. ఆరు నెలల క్రితం, ఏడు నెలల క్రితం కూడా మరి మా ప్రజాప్రభుత్వం మా revanthreddy గారు ఇచ్చిన చెక్లని అతను పంచకుండా, బెనిఫిషరీస్కి పంచకుండా పెట్టుకొని దాన్ని మళ్ళీ రీవాలిడేట్ చేయించి దాన్ని పంచడం జరుగుతుంది. దేశంలో ఏ ఎమ్మెల్యే ఇట్లాంటి పని చేయడు. చెక్లను ఆపుకొని లబ్ధిదారులు ఇబ్బంది పెట్టి వాళ్ళు అప్పో సొప్పో చేసుకొని కష్టపడి ఆ పైసలు కట్టుకుంటే మరి మా ప్రభుత్వం revanthreddy గారు కావాల్చుకొని లబ్ధిదారులకు పంచకుండా ఇక్కడ అతని బద్దలు ఉంచుకొని రాజకీయ లబ్ధి, దీంట్లో కూడా నీచంగా రాజకీయ లబ్ధి పొందుతున్నాడు ఇక్కడ కౌశిక్ రెడ్డి. మరి అదైపోయింది, మరి దాన్ని అందరు ప్రశ్నించండి, ఇబ్బంది పడుతుండంటే మరి నిన్న నిన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు ప్రజలు గమనించాలి, ఇది మొదటిసారి కాదు, ఇది ఇప్పటికీ దాదాపు మూడోసారి సీఎంఆర్ఎఫ్ చెక్కులు రీవాలిడేషన్ పంపించి అక్కడ గొడవ పెట్టుకొని అయిపోయిన చెక్కులని ఇబ్బంది పడుతుంటే మళ్ళా ప్రజలు పోయి ఏమైనా మా చెక్కులు ఎందుకు ఇస్తలేవు అని అడిగితే అప్పటికప్పుడు డేట్లు అయిపోతే మళ్ళా రీవాలిడేట్ చేపించి అది కూడా మా ప్రభుత్వం ఇబ్బంది పడతారు ప్రజలు అని చెప్పి రీవాలిడేట్ చేసి ఇస్తున్నారు. అధికారుల దగ్గర ఉన్నప్పుడు నీకు ఏం నొప్పి ఉంది పంచడందుకు, ఎందుకు పంచుతలేవు, నీకు సొయ్య లేదు ఇక్కడ. ఏమనంటే ktr, harish rao, కేసీఆర్ చుట్టూ తిరుక్కుంటూ ఇక నీకు వచ్చే చెక్లను కూడా పంచడందుకు నీకు సమయం లేకుండా పోయింది. సోషల్ మీడియా మాత్రం రీల్స్ ఉంటాయి, తప్పుడు కేసులు పెడతా నేను ఏకే ఫార్టీ సెవెన్ అవుతా అని చెప్పి ఏదో రీల్స్ ఏదో కనిపించింది చూసిన. ల్యాబ్స్ అయిన చెక్కులు లబ్ధిదారులకు ఇచ్చిండ్రు. లబ్ధిదారులు ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది వాళ్ళ దగ్గర పోయి వాళ్ళు బ్యాంకుల దగ్గర పోతే ఆ చెక్కులు డేట్లు మూడు నెలలు దాటినాయి. మరి నీకు ఆ చెక్కులు వచ్చి నాలుగు నెలల క్రితం నీకు చెక్కులు వచ్చినాయి, మరి ఎవరు ఆపిన నీకు చెక్కులు పంచకుండా, ఎందుకు పంచలేదని మేము అడుగుతున్నాం.
అసలు కొంచెమైనా బుద్ధి ఉందా అని అడుగుతున్నా కౌశిక్ రెడ్డికి. మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, congress ప్రభుత్వం, revanthreddy గారు నీకు చెక్కులు ఇస్తే నువ్వు పంచకుండా ఎందుకు లబ్ధిదారులకి పంచకుండా నీ దగ్గర పెట్టుకున్నావు? అది పెట్టడానికే నువ్వు పుట్టినావు ఇక్కడ. వాళ్ళు నీకు ఓటేసిన పాపానికి, నేను గెలిపించిన పాపానికి చెక్కులు వంచవు. ప్రభుత్వం ఇచ్చినది సీఎంఆర్ఎఫ్ చెక్కులు వంచవు, కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచవు, ప్రజలను ఇబ్బంది పెడతావు, వ్యాపారస్తులను బెదిరిస్తావు, మహిళలకు గౌరవం ఇయ్యవు. నీ వ్యవహార శైలే ఇట్లా ఉంటే హుజురాబాద్లో ప్రజలు ఇంకా నీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు తల పట్టుకుంటున్నారు. ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇయ్యలేదు అని నేను అడుగుతున్నా. సూటి ప్రశ్న. మేమిప్పుడు మా ప్రభుత్వం వచ్చిన సంవత్సరంన్నర లోపలనే ఇచ్చిన మాట ప్రకారం మా ఆరు గ్యారంటీల ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాం. ఫస్ట్ దఫాల మూడు వేల ఐదు వందల ఇల్లులు మా ప్రభుత్వం ప్రతి ఒక్క నియోజకవర్గానికి మా revanthreddy గారు అలాట్ చేసిండ్రు. ఊరూరికి పోయి చెక్కులు పంచుతాను సంతోషం, పోయినావు, ల్యాబ్స్ అనే చెక్కులు ఇచ్చినావు. ఇందిరమ్మ ఇల్లుల గురించి మాట్లాడుతున్నారు. రెండో అంశం గురించి వస్తే ఇన్ ఇందిరమ్మ ఇల్లుల దగ్గర పోయి అన్యాయం అవుతుంది, వీళ్ళకి ఇల్లులు రాలేదు అని చెప్పి అక్కడ అక్కడ ఒక ఫోటోషూట్ మళ్ళా ఒక రీల్స్ చేయడానికి మాత్రం మళ్ళీ అక్కడ పోయి చేస్తున్నాడు. మరి నేను అడుగుతున్నా కౌశిక్ రెడ్డి గారు, ఇప్పుడు గుర్తొచ్చిందా నీకా ఇల్లు? నువ్వు మీ ప్రభుత్వం పదేళ్ళు ఉన్నప్పుడు, మరి నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, విప్పుగా ఉన్నప్పుడు ఎవరు ఆపిన వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకుండా మరి కట్టిండ్రు కదా ఇక్కడ. కళ్ళు బయలు గమ్మినా కౌశిక్ రెడ్డి, కనిపిస్తలేవా ఇందిరమ్మ ఇల్లులు కడుతుండగా? టాయిలెట్ విలేజ్లలోనే మేము ఇందిరమ్మ ఇల్లు కట్టినాం సాచురేషన్ మోడ్లా. స్లాబ్ లెవెల్కి వస్తే రెండు లక్షలు, పిల్లర్ లెవెల్ బేస్మెంట్లు వేస్తే లక్ష రూపాయలు కూడా అకౌంట్లో పడ్డాయి. మరి ప్రజలే సోషల్ మీడియా ఖాతాలో పెట్టి మరి డబ్బులు పడుతున్నాయి. ఎస్, ప్రతి ఒక్కళ్ళకి అందరికి ఒక్కసారే ఇయ్యలేం, ఎందుకంటే మూడు వేల ఐదు వందలు అనేది మేము ఫస్ట్ ఫేజ్లో పెట్టుకున్నాం. రానున్న కొద్ది రోజులలో మళ్ళీ సెకండ్ లిస్ట్ కూడా తయారు చేస్తున్న అధికారులకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, వాళ్ళు కూడా లిస్ట్ ఇంకో మూడు వేల ఐదు వందలకి లిస్టు తయారు చేస్తున్నారు. నువ్వు ఒక్కిల్లు కూడా ఇయ్యలే కదా మాట్లాడుతున్నావు, పోయి అక్కడ నాటకాలు ఎందుకు ఆడుతున్నావు? ప్రజలు గమనిస్తలేరా? ఎవరు ఆపింది నీకు ఆ ఇల్లు? మరి వాళ్ళకి ఇయ్యొచ్చుగా నీకు అంత సొయ్యి ఉంటే. మాకు చిత్తశుద్ధి ఉంది, మా ప్రభుత్వానికి, మా congress పార్టీకి చిత్తశుద్ధి ఉంది. ఖచ్చితంగా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి సాచురేషన్ అయ్యేంత వరకు దఫాల వారీగా ఇల్లు ఇచ్చే బాధ్యత ఇక్కడ congress పార్టీ, ఇక్కడ ఇన్ఛార్జ్ నేను మా congress పార్టీ తీసుకుంటుందని మరొక్కసారి ఇక్కడ ఉన్న ప్రజలకి మేము తెలియజేస్తున్నాం. దాంట్లో మరి మూడు వేల ఐదు వందల ఇల్లుల ఓ ఇరవై ముప్పై ఇల్లులు కొన్ని సాంకేతిక కారణాల వల్ల, కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల వాళ్ళకి మేము ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినాం, వాళ్ళకి ఆపుడు జరిగింది అధికారుల నుంచి. ఎందుకంటే కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల ఆగింది. అవన్నీ కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాం, మంత్రుల దృష్టికి తీసుకుపోయినాం. రానున్న ఐదారు రోజులనే అవి కూడా క్లియరెన్స్ అయిపోయి వాళ్ళకి ఇల్లు కట్టుకునే ప్రక్రియ కూడా మేము మొదలెడతాం. వాళ్ళకి మంచిగా బ్రహ్మాండంగా వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పి నువ్వు డైలాగులు కొడుతున్నావు. మీరున్నప్పుడు స్కాములు, అవినీతి, బెదిరింపులు చేసుకుంటా మీరు బతికిండ్రు. ప్రజాప్రభుత్వం వచ్చిన సంవత్సరం నరలోపన్నే ఇచ్చిన హామీ మాట నిలబెట్టుకుంటూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసినాం. పది లక్షల రూపాయలకి రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచినాం. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నాం. దాంతోపాటు దేశంలో ఎవ్వరు చేయని విధంగా రైతు రుణమాఫీ చేసినాం. సన్నబియ్యం ఏదైతే నిరుపేదలకు మూడు పూట్ల సన్నబియ్యం తినాలే అని ఒక ఆలోచనతోని రాష్ట్రంలో ఉన్న దాదాపు పద్దెనిమిది వేల రేషన్ షాపులకు మరి ఈరోజు మూడు నెలల రేషన్ కూడా ముందే ఇచ్చింది మా ప్రజాప్రభుత్వం. మరి మీరు ఎందుకో ఇయ్యలేదు. మూడు వేల ఐదు వందలు ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినాం. పదేళ్ల లేని రేషన్ కార్డులు హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు రెండు వేల ఏడు వందల ఎనభై కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. మిగతావి కూడా ప్రాసెసింగ్ ఉన్నాయి.
మన కోసం మన టీవీ, నేతన్న టీవీ. పద్మశాలి కుల సమస్యలు, చేనేత కార్మికుల బాధలు, నేతన్నల కష్టాలను ఎప్పటికప్పుడు ప్రపంచానికి చూపుతూ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేందుకే ఈ నేతన్న టీవీ ప్రయత్నం. నేతన్న టీవీకి ఎవరో కాదు, రిపోర్టర్ పద్మశాలి కులస్తులే. ప్రోగ్రాం ఎక్కడైనా ఎప్పుడైనా, చిన్నదైనా పెద్దదైనా, చిన్నపాటి వీడియో ఫోటోలతో కూడిన సమాచారం పంపిస్తే చాలు, మీ నేతన్న టీవీలో ప్రసారం చేస్తాం.
ఇంకెందుకు ఆలస్యం? పద్మశాలి కుల బాంధవులారా, nine double four one six two three zero seven eight phone నంబర్కి వాట్సాప్ చేయండి. మన కోసం మన టీవీ, మీ నేతన్న టీవీ, swaraj news సౌజన్యంతో.